ఈ యొక్క స్కందంలో మొత్తం ముప్పై మూడు అధ్యాయాలు ఉన్నాయి. ఈ ముప్పై మూడు అధ్యాయాల్లో ఏ విషయాలు చర్చించారు అంటే అక్కడ మొదటి నాలుగు అధ్యాయాలు విదురోద్ధవ సంవాద చతుర్భి పునరాష్టిభిః. ఆప్ సబ్ మీ అందరికి కూడా షేర్ చేస్తాను. విదురోద్ధవ సంవాద చతుర్భిః పునరష్టిభిః సవిసర్గ సర్గ విధి సప్తభిః క్రోడకీర్తనం తతో విసర్గ సంక్షేపః ఏకేన కపిలోదయః చతుర్భిః నవభిశ్చేతి తృతీయ స్కంద సంగ్రహ తత్ర తు ప్రథమాధ్యాయే క్షత్తా హిత్వాగ్రజం గతః తీర్థం తత్ర శ్రుతానిష్టో పృచ్చన్ మిళితముద్దవం పృచ్చన్ మిళితముద్దవం. అమ్మ, ఈ శ్లోకాలు ఎక్కడున్నాయి అంటే శ్రీల విశ్వనాథ చక్రవర్తి ఠాకూర్ గారు రాసినటువంటి సారార్థ దర్శిని అనేటువంటి టీకా నుంచి మనం చెప్పడం జరుగుతుంది. ఇవి భాగవతంలో ఉన్న శ్లోకాలు కాదు, భాగవతం పైన రాసినటువంటి వ్యాఖ్య నుంచి మీకు కనిపించేటువంటి శ్లోకాలు. ఈ శ్లోకాల యొక్క ఉద్దేశం ఈ యొక్క ముప్పై మూడు అధ్యాయాలతో కూడినటువంటి ఈ యొక్క తెలుగు ఈ యొక్క భాగవతం తృతీయ స్కందం వివరణ అనేది ఇక్కడ చెప్పడం జరిగింది. ఏంటి? విదురోద్ధవ సంవాద చతుర్భిః. మొదటి నాలుగు అధ్యాయాలు విదురుడు మరియు ఉద్ధవుడు యొక్క సంవాదం. విదురుడు ఉద్ధవుడు వీళ్ళిద్దరూ కలిసి చర్చించుకున్నటువంటి విషయాల గురించి మనం మొదటి నాలుగు అధ్యాయాల్లో చదువుతాం. ముప్పై మూడులో ఉన్నటువంటి మొదటి నాలుగు అధ్యాయాలు. పునరష్టభిః సవిసర్గ సర్గ విధి. ఆ తరువాత ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు మొత్తం ఎనిమిది అధ్యాయాలు. ఐదవ అధ్యాయం నుంచి పన్నెండవ అధ్యాయం వరకు ఏం చర్చిస్తారు అంటే ఇక్కడ సర్గ విధి అంటే సర్గ ఎలా జరుగుతుంది. సర్గ అంటే మహావిష్ణువు. మనం రెండో స్కందంలో మీ అందరికి చెప్పాను నేను, ఐదవ అధ్యాయం ఆరో అధ్యాయం. అక్కడ సర్గ అంటే సృష్టి ఎలా జరుగుతుంది, మహావిష్ణువు ప్రకృతి పైన తన యొక్క దృష్టిపాతాన్ని చేసినప్పుడు జరిగేటువంటి ప్రక్రియ ఏం జరుగుతుంది అక్కడ. మహత్తు, అహంకారం, ఆ తర్వాత పంచ మహాభూతాలు, పంచ తన్మాత్రలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనస్సు, ఇంద్రియాధిష్టాన దేవతలు, ఇలా మొత్తం ఇరవై మూడు తత్వాల యొక్క ఇరవై మూడు తత్వాలు అనేవి మనం ఉత్పన్నం అవటం చూస్తాం ప్రకృతి నుంచి. అవన్నీ కలిసి కూడాను అనేక బ్రహ్మాండాలు ఏర్పడటం, ఆ బ్రహ్మాండాలు గర్భోదకశాయి విష్ణు ప్రవేశించి తను తన యొక్క గర్భం నుంచి వచ్చినటువంటి నాభి కమలము యందు బ్రహ్మదేవుడి యొక్క ఉత్పత్తి, ఆ బ్రహ్మదేవుడు తదనంతరం చేసినటువంటి విసర్గ, బ్రహ్మదేవుడు చేసేటువంటి సృష్టినే విసర్గ అంటారు. ఆ బ్రహ్మదేవుడికి ముందర ఉండేటువంటి సృష్టి మొత్తాన్ని సర్గ అంటారు. బ్రహ్మదేవుడి వరకు అంటే బ్రహ్మదేవుడు సృష్టించడం వరకు దృష్టిపాతం నుంచి బ్రహ్మదేవుడు ఉత్పత్తి వరకు ఉండేది సర్గ అయితే, బ్రహ్మదేవుడి నుంచి బ్రహ్మదేవుడి ద్వారా చేయబడేటువంటి సృష్టిని విసర్గ అంటారు. కాబట్టి మొదటి ఆ తర్వాత అంటే ఐదు నుంచి పన్నెండు అధ్యాయాల వరకు, ఐదు నుంచి పన్నెండు అధ్యాయాల వరకు మనం సర్గ మరియు విసర్గ ఈ రెండింటిని గురించి చర్చించుకుంటాం. అంటే బ్రహ్మదేవుడి సృష్టి దృష్టిపాతం జరిగినప్పటి నుంచి బ్రహ్మదేవుడి సృష్టికి బ్రహ్మదేవుడు ఎలా సృష్టించబడ్డాడో వరకు చూస్తాం. ఆ తర్వాత ఆ బ్రహ్మదేవుడు చేసినటువంటి సృష్టిని మొత్తం మనం ఈ ఎనిమిది అధ్యాయాల్లో చూస్తాం. ఇప్పుడు ఎన్ని అధ్యాయాలు అయిపోయినట్టు? పన్నెండు, నాలుగు, ఎనిమిది, పన్నెండు అయిపోయినాయి. ఆ తర్వాత సప్తభిహి క్రోడ కీర్తనం అంటే పదమూడు నుంచి పంతొమ్మిది వరకు ఎన్ని అధ్యాయాలు అవుతాయి? ఏడు అధ్యాయాలు. పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఈ మొత్తం ఏడు అధ్యాయాలు. ఈ ఏడు అధ్యాయాల్లో క్రోడ కీర్తనం. క్రోడ కీర్తనం అంటే వరాహ లీల, వరాహ భగవానుడి యొక్క ప్రాకట్యం, ఆ తర్వాత హిరణ్యాక్షుడి యొక్క వధ, వీటి గురించి మనం ఆ హిరణ్యాక్షులు హిరణ్యకశిపుడు హిరణ్యాక్షుడు జయ విజయులే హిరణ్యకశిపుడు హిరణ్యాక్షుడు రూపంలో ఇక్కడ ప్రకటమవుతారు. ఆ జయ విజయులు అక్కడ వైకుంఠం నుంచి వైకుంఠం ఆ ఏడవ గేటు యొద్దగా సో ద్వారపాలకులైనటువంటి జయ విజయులు ఏ విధంగా అక్కడ చతుష్కుమారుల యొక్క శాపం ద్వారా పడిపోయారో, అక్కడ వాస్తవంగా జరిగినటువంటి విషయాలు ఏంటి, ఇత్యాది ఇత్యాది విషయాలన్నిటి గురించి కూడా మనం ఈ ఏడు అధ్యాయాల్లో చూస్తాం. ముఖ్యంగా వరాహలీల పదమూడవ అధ్యాయం నుంచి పంతొమ్మిదవ అధ్యాయం వరకు మొత్తం ఏడు అధ్యాయాలు వరాహలీల అనేది మనం చర్చించడం జరుగుతుంది. తతో విసర్గ సంక్షేప ఏకేన, తరువాత అంటే ఇరవయో అధ్యాయం ఏకేన విసర్గ సంక్షేప, బ్రహ్మదేవుడు చేసేటువంటి సృష్టిని మళ్ళీ సంగ్రహ రూపంలో మరొక్కసారి చెప్పడం అనేది జరుగుతుంది. మనం ఏం చెప్పుకున్నాం? ఐదవ అధ్యాయం నుంచి పన్నెండవ అధ్యాయం వరకు ఈ అధ్యాయాల్లో సర్గ మరియు విసర్గ అంటే ఏంటి, బ్రహ్మదేవుడు చేసిన సృష్టి గురించి కూడా చెప్పుకుంటామని చెప్పి చెప్పేసుకున్నాం. ఆ తర్వాత మళ్ళీ ఆ బ్రహ్మదేవుడు చేసేటువంటి సృష్టిని విసర్గ అంటారు. దాన్ని మళ్ళీ సంక్షేప రూపంలో ఇరవయో అధ్యాయంలో కూడా మరొకసారి చూస్తాం. సో ఇలా మాటి మాటికి చెప్పిందే చెప్తారండి ఇక్కడ భాగవతంలో. ఎందుకు అంటే ఈ సృష్టి లీల గురించి మళ్ళీ మళ్ళీ చెప్పడం ఎందుకు జరిగింది అంటే, మనం మాయ అనేటువంటి శ్రీ మాయాదేవి యొక్క ఒడిలో మత్తుగా నిద్రపోతూ ఉన్నాం. కాబట్టి మాయలో పడిపోయి ఆ మాయ యొక్క ఒడిలో నిద్రించేటువంటి జీవుల్ని మేల్కొల్పాలి అంటే భగవంతుడు ఆ మాయ ద్వారా ఎంత అద్భుతమైన చిత్ర విచిత్రమైన జీవుడికి ఆసక్తిని కలిగించేటువంటి చిత్ర విచిత్రమైనటువంటి ఆ అనురక్తిని కలిగించేటువంటి చిత్ర విచిత్రమైనటువంటి ఈ సృష్టిని ఎలా చేస్తారు మాయ ద్వారా అనేది కనుక మనం తెలిస్తే ఈ సృష్టి మొత్తానికి కూడాను కారకుడైనటువంటి భగవంతుడిని మనం స్తుతించడం అనేది జరుగుతుంది. తద్వారా ఈ జీవుడు భగవంతుడు చేసినటువంటి తుచ్చమైనటువంటి మాయాశక్తి ద్వారా జరిగినటువంటి సృష్టి నుంచి వెలువడి భగవంతుడిని మనం సేవించుకునేటువంటి సంభవం అనేది కలుగుతుంది. కాబట్టి సో ఈ యొక్క లీలల్ని, ఈ యొక్క మాయా ద్వారా భగవంతుడు చేసేటువంటి సృష్టి లీలల్ని మాటి మాటికి మనకి చెప్పడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఒకటో ఒక అధ్యాయం అంటే ఇరవయో అధ్యాయం ద్వారా విసర్గ అనేది మనం చెప్పుకోవడం జరుగుతుంది. అక్కడ కపిలోదయ చతుర్భిః, కపిలోదయ చతుర్భిః నాలుగు అధ్యాయాల ద్వారా కపిల భగవంత్ కపిల భగవానుడు యొక్క ప్రాకట్యం అనేది మనం చూస్తాం. అంటే ఇరవై ఒకటవ అధ్యాయం, ఇరవై రెండవ అధ్యాయం, ఇరవై మూడవ అధ్యాయం, ఇరవై నాలుగవ అధ్యాయం. ఈ నాలుగు ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ నాలుగు అధ్యాయాల్లో కర్దముడు మరియు దేవహూతుల యొక్క వివాహము, ఆ తదనంతరం వారి నుంచి సంతానోత్పత్తి మరియు అంటే నవ కన్యుల యొక్క ఉత్పత్తి, తదనంతరం శ్రీ కపిల భగవానుడి యొక్క ప్రాకట్యం అనేది మనం చూడడం జరుగుతుంది నాలుగు అధ్యాయాల్లో. ఆ తర్వాత నవభిశ్చేతి తృతీయ స్కంద సంగ్రహ, నవభిశ్చేతి తృతీయ స్కంధ సంగ్రహ. తర్వాత ఇంకెన్ని అధ్యాయాలు ఉన్నాయి? మొత్తం ఎన్ని అధ్యాయాలు చెప్పాను ఈ యొక్క స్కంధంలో? ఎన్ని అధ్యాయాలు చెప్పానండి? ఎన్ని అధ్యాయాలు చెప్పాను? ముప్పై మూడు. ముప్పై మూడు అధ్యాయాల్లో ఎన్ని అధ్యాయాలు అయిపోయినాయి ఇప్పటి వరకు? ఇరవై నాలుగు అధ్యాయాలు అయిపోయినాయి. ఇంకెన్ని మిగిలినాయి? ముప్పై మూడులో ఇరవై నాలుగు పోతే ఎంత? ఇవి కూడా రాదు. సరే, తొమ్మిది అధ్యాయాలు. మిగిలిన మిగిలిన ఈ తొమ్మిది అధ్యాయాలు ఏంటి? తృతీయ స్కంధ సంగ్రహ. ఈ మూడవ స్కంధం యొక్క సంగ్రహం అంటే సారం. ఈ స్కంధం యొక్క సంగ్రహం సారం ఏంటి అంటే ఆ చిట్ట చివరి తొమ్మిది అధ్యాయాలే స్కంధం యొక్క సారం. ఏంటిది అది? శ్రీ కపిల భగవానుడి యొక్క బోధలు, కపిల భగవానుడి యొక్క బోధలే ఈ తొమ్మిది అధ్యాయాలు మనం చూడడం జరుగుతుంది. ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, తొమ్మిది అధ్యాయాలు అయిపోయినాయి కదా ముప్పై మూడు అధ్యాయాలు. చెప్పండి ఇప్పుడు ఫస్ట్ అధ్యాయం నుంచి. మొదటి